దేవుని సన్నిధిని దావీదు విడిచిపెట్టాడు, భక్తుడైన దావీదు విడిచిపెట్టాడు, దేవుడికి అతి సమీపంగా నడిచిన దావీదు విడిచిపెట్టేశాడు, దేవునికి 24 గంటల కీర్తనలు పాడుతూ స్తుతులు చెల్లిస్తున్న దావీదు దేవుని సన్నిధిని అంటే మందసాన్ని విడిచిపెట్టేశాడు. కానీ గిత్తీయుడు అసలు దేవునిలో లేనివాడు ఆ మందసాన్ని తన ఇంటిలో పెట్టుకున్నాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించిన. స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని సన్నిధి ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం, దేవుని వాక్యము ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం, దేవుని శక్తి ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం. దావీదు మందసాన్ని వద్దనుకున్నాడు, భయపడ్డాడు. దేవునిలో ఉన్నాడే మహాభక్తుడు, పెద్ద భక్తుడు, అనేకమైన కీర్తనలు రాసిన వాడు, అనేక సార్లు దేవుని స్తుతించి ఆరాధించిన వాడు, గొల్లియాతుని ఓడించిన చరిత్ర దావీదుకు ఒక్కడికే చెందింది. అంతటి కీర్తి, అంతటి ఘనత దావీదు దేవుని ద్వారా పొందుకున్న వ్యక్తి, ఆ దేశానికి దేవుని ద్వారా రాజైన వ్యక్తి, ఎల్లప్పుడూ దేవుని విడిచిపెట్టని వ్యక్తి ఈ రోజు ఆ సమయంలో నాకు దేవుని సన్నిధి వద్దు అన్నాడు. మందసం నాకు వద్దన్నాడు.